ఇక్కడికి వచ్చి దాదాపు రెండున్నర గంటలుగా.
సాయిరామ్. ఇప్పటి వరకు దాదాపుగా రెండున్నర గంట సేపు ఆ అనుభూతి చెప్పడానికి కూడా వీలు లేకుండా చేశారు వీళ్ళ టీము. ఎలా అంటే నారద భక్తి సూత్రాలలో ఒక మాట ఉంటుంది, మూగవానికి ఒక మిఠాయి ఇస్తే అది ఎలా ఉంది మూగవాడు చెప్పగలడా? చెప్పలేడు, అనుభూతి చెందుతాడు. ఇప్పుడు ఇక్కడ ఇంతసేపు కూర్చున్న మా పని కూడా అంతే అయ్యింది. అంతలా మేము అనుభూతికి లోనయ్యాము. వీరికి డబ్బు సహాయం అంటే, ఇన్స్పిరేషన్ అంటే, మొన్న నెల్లూరులో జరిగిన ప్రోగ్రాంలో సాయి శక్తి అవార్డు తీసుకోవడం జరిగింది. ఆ రోజు సాయి టీవీ నుంచి వీళ్ళు ఒక ఏవి చూపించడం జరిగింది నూతన్ గారిది. అది చూసినప్పుడు నిజంగా చాలా చలించిపోయాను నేను. అన్నీ ఉన్న మనమే ఏదో చిన్న సమస్య వచ్చిందని విధిని వెక్కిరిస్తాము, భగవంతుడిని తిరస్కరించడం జరుగుతుంది. అటువంటిది విధి తనని వెక్కిరించినా కూడా ఆవిడ వెనకడుగు వెయ్యలేదు. తన కుటుంబ పోషణే తనకి భారమైన ఈ రోజుల్లో, కానీ తనకి దాదాపుగా నూట అరవై ఐదు మంది ఇప్పుడు అందరూ అంతమంది అందులు ఈవిడ పోషిస్తున్నారంట. నిజంగా గ్రేట్ సర్వీస్ కదా అది. మనం చేసేది గొప్ప కాదు, మనకు అన్నీ ఉండి మనం చేస్తున్నాము. కానీ ఆవిడ సేవకి కొంత ఉడత సాయమైనా చేయాలనిపించింది. కానీ మనం ఎప్పుడూ ఏదో ఒక సేవ చేస్తూనే ఉంటాము. కానీ ఇలాంటి వారికి బాబా అండగా నిలబడాలి అంటే బాబా బిడ్డలుగా మనం ముందుకు రావాలి అనిపించి కేవలం నాలుగు రోజుల సమయం మాత్రమే ఉంది. నాకు హైదరాబాద్ వాసులు, నా ఫ్రెండ్స్, గురుబంధువులు, వీళ్ళు మాత్రం నా ఏజీ కాలనీ ఫ్రెండ్స్ ముఖ్యంగా వీళ్ళు మాత్రం నాకు పెద్ద సపోర్ట్ చేశారు ఈసారి. సో వీరందరి సహాయ సహకారాలతోటి వీరికి ముప్పై ఐదు వేలు రౌండ్ ఫిగర్ అనుకున్నాను ఫస్ట్, కానీ అది కూడా అవ్వలేదు. రౌండ్ ఫిగర్ అవ్వడానికి ఇంకొక చెయ్యి పడితే బాగుండేది బాబా అని చెప్పి నేను బాబా ముందు కూర్చున్నాను. కానీ నేను ఏమీ చెప్పకుండా, ఆవిడకి అసలు విషయమే తెలీదు. బాబాని ఒక హస్తం వెయ్యమన్నాం కదా, బాబా వేశాడు. షిరిడి నుంచి ఒక ఫోన్ వచ్చింది, లక్ష్మి నీకు కొంత అమౌంట్ పంపించొచ్చా, నువ్వు సేవలు చేస్తూ ఉంటావు కదా, నిన్ను ఏమన్నా ఎప్పుడైనా ఇట్లా నీకు డబ్బులు ఇస్తాను అంటే నువ్వు ఎలా ఫీల్ అవుతావు అని చెప్పి నేను ఎప్పుడూ అడగలేదు, నీకు ఒక అమౌంట్ పంపిస్తానని చెప్పి షిరిడి నుంచి అమౌంట్ వచ్చిందనమాట. దాంతో రౌండ్ ఫిగర్ అయిపోయింది. నేను ఇంకా పరిగెత్తుకుంటూ ఆవిడకి అందజేయాలి, ఆవిడని చూడాలని నేను ఇక్కడికి వచ్చాను ఈరోజు. ఇక్కడికి వచ్చాక ఇంకా కొంచెం పడితే రౌండ్ ఫిగర్ అవుతుంది. మళ్ళీ ఎలా బాబా అంటే ఒక అనుకున్న ఒక పది నిమిషాలు పావు గంటలోనే మళ్ళీ దాన్ని నలభై వేలు చేసి చూపించారు సాయినాథుడు. సో సాయినాథుడు మనం ఒక మంచి ఉద్దేశంతో సేవ చేయాలి అని ముందుకొస్తే సాయినాథుడు ఎంత సపోర్ట్ ఉంటారో అన్నదానికి మళ్ళీ ఇదొక లీల నేను కల్లారా చూసి అనుభవించాను. సో మంచి చేయాలి అంటే ఒక మన దగ్గర డబ్బులు ఉండనక్కర్లేదు, మన ఆలోచన ఉంటే కూడా మనం దాన్ని చేయగలము అని బాబా అడుగడుగున నాకు చూపిస్తూనే ఉన్నారు.
అనిల్ గారు ఈ ఏవి వేయకపోయి ఈవిడ గురించి బయటకు తీసుకురాకపోతే మేము ఈ సేవలో పాలు పంచుకునే అవకాశం మేము కోల్పోయేవారం. ఎందుకంటే అన్ని ఉన్న వాళ్ళకి అక్కడక్కడ చేస్తూ ఉంటాం, కానీ ఇది బెస్ట్ సేవ, సేవలో the best సేవ. వీరికి మనం చేయూతనివ్వడం బాబా బిడ్డలుగా అది నిజంగా అదృష్టంగా భావిస్తూ సాయి టీవీ వారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంతటి అవకాశాన్ని నా ఫ్రెండ్స్కి నాకు ఇచ్చింది సాయి టీవీనే కదా, అందుకు ముందు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అనాథ హస్తంగా ఉండి ఇది నడిపించింది మొత్తం సాయినాథులే కాబట్టి సాయినాథ్ మహారాజ్ కి జై.
జై హో.